Sir ఇప్పుడు చూశారు కదా సార్, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నడూ లేని విధంగా లిక్కర్ స్కామ్ కేసు అని చెప్పి సత్తెనపల్లిలో సింగయ్య చనిపోయిన కేసులు కానీ, అలాగే ఇప్పుడు మిర్చి యార్డ్లో రైతులను కలిసినప్పుడు కూడా ఎలక్షన్ కూడా అమ ధిక్కరించారని చెప్పి కేసు ఫైల్ చేయడం జరిగింది. మూడు కేసులు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తాను సిద్ధంగా ఉన్నాయని చెప్పి కొన్ని మీడియాలు కానీ చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ పాలిటిక్స్ అండి. సూపర్ సిక్స్ అమలు చేయలేక చేతకానితనంతో ఒక్కొక్క పథకం అమలు చేయాల్సిన తేదీ వచ్చినప్పుడు ఒక్కొక్క అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి దాన్ని కంప్లీట్గా డైవర్ట్ చేసే కార్యక్రమం తప్ప ఇంకేం లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి chandrababu naidu ఉడతూపులకి భయపడే వ్యక్తి ఏం కాదు. ఆయన ఇలాంటి కేసులకి భయపడే వ్యక్తి కాదు. ఆయన ఇలాంటి చూడని కష్టాలు కాదు. కేంద్ర ప్రభుత్వం అనేక రకాల ఇబ్బందులు పెడితేనే తల వంచకుండా బెదరని అదరని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇలాంటి కేసులకు భయపడే వ్యక్తి కాదు. ఈరోజు యావత్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తూ ఉందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.
సార్ చూస్తున్నారు, గతంలో లోకేష్ గారు ఏమో రెడ్ బుక్ చూసి అందరినీ ఇచ్చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజున వైసీపీ కార్యకర్తలు బ్యానర్లు చూపిస్తేనే వారి మీద కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది. ఎలా చూస్తారు?
ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఇవన్నీ భయపడే వాళ్ళు ఎవరూ లేరు. నిజంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యపార్టీ కార్యకర్తలు కనుక నిజంగా ఇంత ఇబ్బంది పెట్టకపోతే కార్యకర్తలు ఇంత కసి వచ్చేది కాదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ తీవ్ర స్థాయిలో తిరగబడడానికి రెడ్ బుక్ రాజ్యాంగమే. రెడ్ బుక్ రాజ్యాంగం వల్లే రెట్టించిన ఉత్సాహంతో గుండెలు సరిచి మరీ ముందుకెళ్ళి పనిచేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడే కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానే కాదు. నీ రెడ్ బుక్ రాజ్యాంగం మడితే ఎక్కడో పెట్టుకోవాల్సిన రోజులు దగ్గరలోనే ఉన్నాయి. సంవత్సర కాలంలోనే నీ పరిస్థితి ఎలా ఉందో బయటికి ప్రజల్లోకి వెళ్ళి తిరిగితే నీకే అర్థమవుతుందని చెప్పి లోకేష్కి చంద్రబాబుకి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్ చూస్తున్నారు కదా సార్, రైతులకి చాలామంది గిట్టుబాటు ధర లేదని చెప్పి, రైతు భరోసా ఇవ్వలేదని చెప్పి, యువత కూడా ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదని రోడ్డు మీదకి రావడం, కానీ వాళ్ళంతా కూడా వైసీపీ కావాలని చెప్పి పాలిటిక్స్ డైవర్ట్ చేయడానికి ఇలా పర్యా యువత పోరులు తీసుకొస్తున్నారని చెప్పి.
అంటే నువ్వు నువ్వు నిజంగా పథకాలు వేసి ఉంటే రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి అయితే ఈ రోజు లేదు. పోనీ సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని చేస్తుంది, నువ్వు చెప్పు ఏ పథకం వేసావు నువ్వు సూపర్ సిక్స్లో? నువ్వు ఏ పథకాన్ని ఫుల్ఫిల్ చేసావు? తల్లికి వందనం అన్నావు, ఎక్కడ వేసావు నువ్వు? ఎనభై రెండు లక్షల మంది విద్యార్థులు ఉంటే నువ్వు అరవై రెండు లక్షల మంది లబ్ధిదారులు చూపించావు. దాంట్లో ముప్పై లక్షల మంది కూడా లబ్ధి చేకూరలేదు. నువ్వు చేసింది మోసమే కదా. నిరుద్యోగ భృతి అన్నావు, ఎక్కడిచ్చావు నువ్వు? నువ్వు సూపర్ సిక్స్లో ఏదైనా అమలు చేసావా? రైతులకు ఇప్పటి వరకు ధాన్యం డబ్బులు కొనుగోలు చేసిన డబ్బులు వారి ఖాతాల్లో పడని పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా నీకు తొందరలోనే ప్రజలు బాగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికి ఈ సందర్భం అంతా కూడా ఉదాహరణగా తీసుకోవచ్చు.
సార్ chandrababu naidu గారు మాట్లాడుతూ కూడా ఈ మధ్యకాలంలో సూపర్ సిక్స్ అనేది అమలైపోయింది, ఇంకెవడైనా మాట్లాడితే కనుక నాలుక మందమైనట్లు లెక్క వాళ్ళని అంతు చూస్తా అని చెప్పి వైసీపీ మాట్లాడితే హరుకులు కాదంటున్నారు.
దాన్ని బట్టి ఆయన మానసిక పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. chandrababu naidu గారు ఏ మానసిక స్థితిలో ఉన్నారో, సూపర్ సిక్స్ అమలైందా లేదా అన్నది చంటిపిల్లని అడిగినా కూడా చెప్తారు. సో దాన్ని బట్టి అది chandrababu naidu గారి యొక్క మానసికంగా ఏ స్థితిలో ఉన్నారన్నది ప్రజలు అర్థం చేసుకుని ఆయన మీద సానుభూతి ప్రకటించాలి తప్ప అంతకు మించి ఇంకేం చేయడానికి లేదు.